కార్తీక మాసంలో శివలింగానికి చేసే ప్రతి అభిషేకం వల్ల పరమశివుని కరుణను పొందుతారు. సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యంతో మోక్ష మార్గం వంటి ఫలితాలు పొందుతారు. శివుడు అభిషేక ప్రియుడు. ShivaPurana ప్రకారం కార్తీక మాసంలో శివుడికి చేసే వివిధ అభిషేకాలు, వాటి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా జలాభిషేకం. నీటితో అభిషేకం చేస్తే శివుడికి చాలా ఇష్టం. శివలింగానికి శుద్ధమైన గంగాజలం లేదా కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే కోల్పోయిన వస్తువులు తిరిగి పొందుతారు, నష్టాలు తగ్గుతాయి, మనసు శాంతిగా ఉంటుంది. గరిక నీటితో అభిషేకం చేస్తే నష్టపోయిన సంపదను తిరిగి పొందుతారు. జలాభిషేకం చేసేటప్పుడు ఒకేసారి నీటిని గట్టిగా పోయకూడదు. మెల్లగా నిరంతర ధారగా పోయటం అత్యుత్తమం. జలాభిషేకం చేయటానికి రాగి లేదా వెండి పాత్రలు ఉత్తమం. పాలాభిషేకం. పాలతో అభిషేకం చేస్తే శివుడు చాలా ప్రసన్నుడవుతాడు. సర్వసౌఖ్యం లభిస్తుంది, ఆరోగ్యం కలుగుతుంది. పాలతో చేసే అభిషేకం కార్తీక మాసంలో అతి పవిత్రమైన అభిషేకం. శివుడికి పెరుగుతో అభిషేకం చేస్తే మనలో బలాన్ని, శక్తిని పెంచుతుంది. శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ పెరుగును ప్రసాదంగా తీసుకోవటం చాలా శ్రేయస్కరం. శివుడికి తేనెతో అభిషేకం చేయటం వల్ల తేజస్సు పెరుగుతుంది, విజ్ఞానం, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. శివుడు బిల్వపత్రానికి అత్యంత ప్రీతికరుడు. శివుడికి బిల్వపత్రం సమర్పించిన, బిల్వపత్ర జలాభిషేకం చేసిన భోగభాగ్యాలు కలుగుతాయి, పాపాలు నశిస్తాయి, ఆరోగ్య లాభం ఉంటుంది. శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి, మామిడి రసంతో అభిషేకం చేస్తే దీర్ఘవ్యాధి నివారణ, రుద్రాక్ష జలంతో శివుడికి అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చక్కెరతో శివుడికి అభిషేకం చేస్తే దుఃఖనాశనం, భస్మాభిషేకం చేస్తే పాపనాశనం. శివుడికి నవరత్న జలాభిషేకం చేస్తే ధాన్య, గోవృద్ధి, గృహాభివృద్ధి. ద్రాక్షరసంతో శివుడికి అభిషేకం చేస్తే విజయప్రాప్తి, ఖర్జూర రసంతో శివుడికి అభిషేకం చేస్తే శత్రుహాని నివారణ. శివలింగానికి పెరుగు కలిపిన అన్నం సమర్పించటం శ్రేయస్కరం. అధికారం, మోక్షం, దీర్ఘాయుష్షు లభిస్తాయి. పూజానంతరం అన్నం ప్రసాదంగా తీసుకుంటే మానసిక శాంతి కూడా లభిస్తుంది.